నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. తిరుమల లడ్డు నెయ్యి కల్తీ విషయం గత 4 రోజుల నుంచి తీవ్రంగా జరుగుతున్న చర్చ. ఎప్పుడైతే సిబిఐ అండ్ సిట్ కామన్గా చేసిన ఇన్వెస్టిగేషన్ ఉందో, ఆ ఇన్వెస్టిగేషన్లో తిరుమల లడ్డూలో వాడింది కల్తీ నెయ్యి కాదు. అంటే నెయ్యిలో కల్తీ కలిపి ఆ కల్తీ కలిపిన నెయ్యితో లడ్డూలు తయారు చేయలేదు, అచ్చగా మొత్తం కూడా కెమికల్స్తోనే ఈ లడ్డూలు తయారీకి నెయ్యిని వాడారు అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. అంటే మొత్తం కూడా ఎక్కడా ఒక లీటర్ పాలు కొనలేదు, ఒక కేజీ బటర్ కొనలేదు, దాని నుంచి నెయ్యి తీయలేదు, కానీ నెయ్యి లాంటి ఒక కెమికల్స్తో తయారు చేసిన, ఎసెన్స్తో తయారు చేసిన ఒక పదార్థాన్ని లడ్డూల తయారీకి వాడారు అని చెప్పేసి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చిందో అప్పుడు హిందువుల మనోభావాలు అంతా కూడా దెబ్బతిన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే వాళ్ళంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురయ్యారు. ఏంటి, మనం గత 5 ఏళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో గత 5 ఏళ్లు పరమ పవిత్రంగా భావించి స్వీకరించిన శ్రీవారి లడ్డూ ప్రసాదం కెమికల్స్తో తయారైందా? మనం ఇన్నాళ్ళు కూడా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో తయారైందని భ్రమించి తిన్నాం కదా. అసలు కొన్నాళ్ల పాటు అయితే అది తప్పు అని తెలిసినప్పుడు కూడా పోనీలే డాల్డానో లేకపోతే పామాయిలో కలిపి కొంత నెయ్యి కలిపి చేశారేమో అని అనుకుని కూడా సరిపెట్టుకున్నారు. కానీ అసలు అది కూడా తప్పు, పూర్తిగా కెమికల్స్తో తయారైంది అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు అంతా కూడా. దీని మీద కేవలం మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే చర్చ జరగటం లేదు, జాతీయ స్థాయిలో చర్చ జరుగుతోంది. అసలు హిందువులంతా కూడా పరమ పవిత్రంగా భావించే తిరుమల శ్రీవారి లడ్డూలో నెయ్యే వాడలేదు, మొత్తం కెమికల్స్తో నెయ్యి లాంటి పదార్థాన్ని క్రియేట్ చేసి తయారు చేశారు లడ్డూలు అని చెప్పేసి అంటే జాతీయ స్థాయిలో దాని మీద ఎంత డిస్కషన్ జరుగుతుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలోనే భారతీయ జనతా పార్టీకి అంటే అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమికి కూడా RSS అల్టిమేటం ఇచ్చినంత పనిచేసిందట. అంటే మీరు ఈ లడ్డూల తయారీ కల్తీ నెయ్యి విషయంలో ఎక్కడా కూడా ఉపేక్షించడానికి వీల్లేదు, దీని వెనుక ఎవరున్నా సరే, దీని వెనుక ఎవరు ఉన్నా సరే వాళ్ళందరికీ శిక్ష పడి తీరాల్సిందే అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారట కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకంటే హిందువుల మనోభావాలకి సంబంధించిన విషయం ఇది. వాళ్ళు ఎక్కడా కూడా ఆ విషయంలో వెనక్కి తగ్గరు RSS వాళ్ళు. అయితే గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే, అంటే ఇప్పుడు కేవలం లడ్డు విషయంలోనే కాదు, గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రథాలు తగలబడ్డాయి. అలాగే రాములు వారి విగ్రహం ఉంది కదా, మీకు గుర్తుండే ఉంటుంది, రామతీర్థంలో రాములు వారి విగ్రహానికి సంబంధించి తలని కూడా వేరు చేసేశారు. అలాంటి ఘటనలు, అలాగే మీరు గమనించినట్లయితే విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలోని వెండి సింహాలు పోవటం, హనుమంతుడి చేయి విరిగిపోవటం, అలాగే కొన్ని కొన్ని ఆలయాలు ధ్వంసం కావటం, ఇవన్నీ కూడా RSSకి తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించాయి. అంటే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏం చేయలేకపోయి ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే 2024 ఎన్నికలు దగ్గరకు వచ్చాయో ఆ టైంలో బీజేపీ మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు, ఖచ్చితంగా మీరు టీడీపీతో కలవాల్సిందే అని చెప్పేసి. అలాగే చంద్రబాబు కూడా RSS తోటి సత్సంబంధాలు ఉన్నాయి. చంద్రబాబు కూడా తెలుగు రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఆలయాల మీద అకృత్యాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు RSSకి ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ వచ్చారు. అంటే ఆలయాల్ని పరిరక్షించుకోవడానికి ఒకే ఒక్క మార్గం ఉన్నది ఏదైనా ఉంది అంటే RSS మాత్రమే అప్పుడు. ఎందుకంటే ఇక్కడ అధికారంలో ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆలయాలకి సంబంధించి కానీ హిందూ మనోభావాలు, హిందూ భక్తుల మనోభావాలకి సంబంధించి కానీ ఎటువంటి విషయాలు వాళ్ళు పట్టించుకోవటం లేదు. పైగా కొడాలి నాని లాంటి అప్పట్లో మంత్రిగా పనిచేసిన వ్యక్తి మాట్లాడిన మాటలేంటి? ఆంజనేయ స్వామికి ఒక చెయ్యి ఇరిగిపోతే ఆయనకేమన్నా అయిద్దా, ఆయన మహిమలు ఏమైనా తగ్గిపోతాయా అని చెప్పేసి మాట్లాడారు. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో వెండి సింహాలు పోయినాయి అంటే ఎంత అవుతాయి, మహా అయితే 5-6 లక్షలు అవుతాయి, అదో పెద్ద లెక్క, తిరిగి కొని అక్కడ పెట్టలేమా అని చెప్పేసి మాట్లాడారు. అంతే తప్ప ఇది చాలా అపచారము, జరిగింది తప్పు, ఆ తప్పు వెనుక ఎవరున్నా కానీ పట్టుకొని శిక్షిస్తాము అని మాత్రం ఆయన అనలేదు. అంటే తప్పు జరగటం అన్నీ మన చేతిలో ఉండవు, కానీ జరిగిన తప్పుని సరిదిద్దుకోవటం మన చేతిలో ఉంటుంది కొన్ని విషయాల్లో. అంటే ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించి ఇటువంటి తప్పు మళ్ళా జరగకుండా చూస్తాము, ఇలాంటి తప్పు ఎవరన్నా చేయాలంటే కూడా భయపడేలాగా చేస్తాము అని చెప్పేసి చెప్పకపోవటం అనేది ఇంకా పెద్ద తప్పు. ఆ తప్పే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. అందుకనే హిందువుల మనోభావాలు, హిందూ భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఆ క్రమంలోనే చంద్రబాబు ఈ విషయాలన్నింటినీ కూడా RSSకి నివేదించడంతో బీజేపీ మీద ఒత్తిడి తీసుకొచ్చి RSS అటు టీడీపీ ఇటు బీజేపీ కలిసేలాగా ఎన్నికల్లో వాళ్ళు కూడా కృషి చేశారు. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత తీవ్రమైన ఓటమి, అంత ఘోరమైన ఓటమి 2024 ఎన్నికల్లో ఎదురైంది. కేవలం 11 సీట్లకే వారు పరిమితమయ్యారు. అంటే ఇది కేవలం రాజకీయ పొత్తుల వల్లే సాధ్యపడిందా అని అనుకోవచ్చా, లేకపోతే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చేసిన అపచారం వల్ల ఫలితం అలా దక్కిందా అని అనుకోవాలనేది కూడా మీ ఊహకే నేను వదిలేస్తున్నాను. కొంతమంది ఏంటంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలకి, అలాగే ఆలయాల్లో ఉన్న దేవుళ్ళ విగ్రహాలకి జరిగిన అవమానము, అప్రతిష్ట ఇలాంటివన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ గతి పట్టేలాగా చేశాయని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళలో పరివర్తన అయితే వచ్చినట్టుగా కనిపించడం లేదు. ఎందుకని అంటే తిరుమల శ్రీవారికి సంబంధించి ఏవైతే ఈ లడ్డు వ్యవహారం ఉందో వీటిల్లో విచారణ కోసం ధర్మారెడ్డిని పిలిచినప్పుడు ఆయన అప్రూవర్గా మారి నాకన్నా ముందు ఉన్న వాళ్ళు ఇదే చేశారు, వాళ్ళను కూడా విచారించండి, నాకు హైకమాండ్ నుంచి ఒత్తిడి రావటం వల్లే నేను ఆ కల్తీ లడ్డుకు సంబంధించి నెయ్యి విషయంలో సంతకాలు చేశాను అని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు వాటిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వక్రీకరించే ప్రయత్నం చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది? ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్న డైవర్షన్ పాలిటిక్స్. కూటమి సర్కారు వాళ్ళ వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడం కోసం డైవర్షన్ పాలిటిక్స్ అమలు చేస్తుంది. సో ఆ క్రమంలోనే తిరుమల లడ్డూకి సంబంధించి ఎటువంటి అపచారం జరగకపోయినా, ఎటువంటి కల్తీ జరగకపోయినా కానీ వాళ్ళు ఈ అభూత కల్పనని క్రియేట్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఇదంతా కూడా అబద్ధం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడేవి అన్నీ కూడా అబద్ధం. ప్రూఫ్స్తో సహా అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా వాళ్ళు అడ్డంగా అబద్ధాలు ఆడుతున్నారు, పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు అని చెప్పేసి అటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే కూటమి సర్కారు కావచ్చు, వాళ్ళు ఈ వీళ్ళ మాటల్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, కూటమి సర్కారులోని నేతలు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీలోని కీలక నేతలు కావచ్చు, వాళ్ళు ఏమంటున్నారంటే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే అబద్ధాల మీద. ఎందుకని అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రమాదవశాత్తు హెలికాప్టర్లో చనిపోతే ఆయన మరణానికి కూడా కాంగ్రెస్ పార్టీయే కారణం అన్నట్టుగా ఒక నిందని కాంగ్రెస్ పార్టీ మీద, సోనియా గాంధీ మీద, రిలయన్స్ మీద వేశారు. అప్పట్లో రిలయన్స్కి సంబంధించిన మార్టుల్ని కూడా ధ్వంసం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అదంతా మర్చిపోయారా అని చెప్పేసి గుర్తు చేస్తున్నారు. అలాగే ఆ తర్వాత సోనియా గాంధీ కేవలం పదవి ఇవ్వలేదు, ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు అనే ఒకే ఒక్క అంశం మీద ఆ పార్టీ మీద నింద వేసి ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చేసి సొంత పార్టీ పెట్టుకున్నారు. అలాగే 2019 ఎలక్షన్లకి ముందు చంద్రబాబు మీద కూడా అటువంటి నిందలే వేశారు. మరి ఆ రోజు శ్రీవారి ఆలయంలో పింక్ డైమండ్ పోయింది అని, అది చంద్రబాబు ఇంట్లోనే ఉంది అని చెప్పేసి నిందలు వేసిన వాళ్ళు 2019 ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చారు కదా. మరి అలాంటి శ్రీవారి ఆలయం మీద అబద్ధాలాడి, చంద్రబాబు మీద అబద్ధాలాడి అధికారంలోకి వచ్చిన వాళ్ళు వాటిని నిజమని ఎందుకు నిరూపించలేకపోయారు? అసలు పింక్ డైమండే లేదు అని చెప్పేసి తర్వాత ఎందుకు మాట్లాడారు? సో అంటే వాళ్ళు అబద్ధాలు అనేది వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ఎప్పటికప్పుడు ఆడుతూనే ఉంటారు. ఇప్పుడు తిరుమల శ్రీవారి ఆలయంలో లడ్డూ కల్తీ నెయ్యి విషయంలో కూడా వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన అపచారానికి పాల్పడింది. తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో పూర్తిగా కెమికల్స్ తోటి నెయ్యి లాంటి ఒక పదార్థాన్ని క్రియేట్ చేసి దానిని లడ్డూల తయారీకి వాడారు అని చెప్పేసి సిబిఐ ఏదైతే నివేదిక ఇచ్చిందో అది పూర్తిగా నిజం. వాళ్ళు మాట్లాడేవి మాత్రమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పేవి మాత్రమే అబద్ధాలు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అలాగే కూటమిలోని కీలక నేతలంతా కూడా వివరణ ఇస్తున్నారు. సో మరి గతంలో చూసుకుంటే మనం ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఈ లడ్డూ తయారీ విషయంలో ఈ లడ్డు తయారీ విషయంలో ఏదైతే కల్తీ జరిగింది అని అన్నారో అప్పట్లో ఉత్తరప్రదేశ్లో కూడా అంటే మన రాష్ట్రమే కాదు, ఉత్తరప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైంది. ఆయన దిష్టి బొమ్మలు తగలబెట్టారు. అంటే ఇది మళ్ళొక్కసారి ఎందుకు చెప్తున్నాను అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఆ వ్యతిరేకత ఉంది అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఇది కేవలం మన ఏపీలో, మన ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో కొలువైంది, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది తిరుపతిలో ఉంది కాబట్టి మనకి మాత్రమే సంబంధించిన విషయము అని అనుకుంటే పొరపాటే. ఇది జాతీయ స్థాయిలో బాగా అంటే చర్చనీయాంశంగా మారిన విషయం. దీని గురించి అంతా కూడా కీలకంగా చర్చించుకుంటున్నారు. అందుకనే ఇక్కడ మనం ఇంతకుముందు చూసినట్లయితే ఇక్కడ వైవి సుబ్బారెడ్డి విషయం కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి విషయం కావచ్చు, ఈ తిరుమల లడ్డు కల్తీ విషయంలో ఎవరున్నా సరే ఉపేక్షించకూడదు అని చెప్పేసి అటు కేంద్ర ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకువస్తున్నారు RSS అని చెప్పేసి మనం వింటున్నమాట. కాబట్టి మరి RSS కోరినట్టుగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి అపేక్ష లేకుండా, ఎటువంటి పక్షపాత వైఖరి లేకుండా, అంటే ఈ నేరాల వెనుక ఎవరున్నారు, ఈ అకృత్యాల వెనుక ఎవరున్నారు అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ అనేది ఎటువంటి పార్షియాలిటీ లేకుండా చేయిస్తుందని మీరు అనుకుంటున్నారా? మొత్తం అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఏదైతే సిబిఐ ఉందో ఆ సిబిఐ దర్యాప్తులో నిజాలన్నీ నిగ్గు తేలితే ఈ నేరాలకు పాల్పడిన, అంటే ఈ కల్తీ నెయ్యి వాడకానికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడేలాగా చేస్తుందని మీరు భావిస్తున్నారా? సో దీని వెనుక ఇన్వెస్టిగేషన్ మొత్తం క్రిస్టల్ క్లియర్గా జరుగుతుంది అని మీరు అనుకుంటున్నారా? సో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.